సో అట్లా ఇప్పటిదాకా నాకు ఇప్పటిదాకా నాకు షూటింగ్ చేసింది మా ఆంటీ. సో ఫైనల్గా ముగ్గులు అయితే వేసేసినాం. నా ముగ్గులు అయిపోయేలోపు మా పాప అయితే కిందికి వచ్చేసింది.
కూడా ముగ్గులు వేసుకున్నారా మంచిగా? Happy new year.
అట్లా ఇప్పుడు ఈ వీడియో చూసింది అనుకొని మనమరాలు రేపే దిగుతుంది కావచ్చు. ఇక
ఇది కూడా ఉందా?
దూరం నుంచే మంచిగా కనిపిస్తుంది Shyama. Happy happy new year, happy twenty five.
Yeah, happy new year.
Coffee బాగుందా? రొటీన్ నువ్వు డైలీ ఎట్లయినా బాగానే చేస్తావు కదా నువ్వు అనుకుంటా. Hello everyone, good morning. పొద్దు పొద్దున సంవత్సరాల విషయం చెప్పాలి కదా అందరికీ. నూతన సంవత్సర శుభాకాంక్షలు, హ్యాపీ ట్వంటీ ట్వంటీ ఫైవ్. So మంచిగా ముగ్గులు వేసుకుందామని చెప్పేసి కలర్స్ తీసుకొని కిందకైతే వచ్చిన. సో అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ ఇయర్ అంతా కూడా హ్యాపీగా గడిచిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ముగ్గులు అయితే స్టార్ట్ చేస్తున్నా. Minimum one and half hour అయితే పడుతుంది. సో వేసిన తర్వాత ఇట్లా వేసిన ఏంటిది అనేది చూపిస్తాను. అండ్ ఈ రోజు అంతా కూడా వ్లాగ్ చేయబోతున్నా, New year vlog ఏం చేస్తాం అసలు అని చెప్పేసి. సో వీడియో లోపలికి అయితే వెళ్ళిపోదాం. Let's start the show. Every year నా ముగ్గు చాలా షార్ట్ అండ్ స్వీట్ ఉంటుంది వేసేటప్పుడు. దీంట్లో కలర్స్ వేసిన తర్వాత చాలా చాలా రిస్క్ ఉంటుంది అనమాట. సో చూపిస్తా, చాలా సింపుల్, బట్ కలర్స్ వేసిన తర్వాత మంచిగా డెకరేట్ చేస్తా దాన్ని. సో ఫైనల్ లుక్ అయితే చూపిస్తా. అక్కడైతే హ్యాపీ న్యూ ఇయర్ అని రాసిన. ఫుల్లుగా దోమలు, ప్రతిసారి ఈ దోమలతోనే నాకు హెడేక్.
అట్లా మొత్తానికి ముగ్గైతే వేసిన తర్వాత దాంట్లో కలర్స్ అయితే స్టార్ట్ చేసేసిన. చాలామంది అంటున్నారు ఇది మన కొత్త సంవత్సరం కాదు అని చెప్పేసి, ఇంగ్లీష్ ఇయర్ అని చెప్పేసి. ఏదైనా కావచ్చు, క్యాలెండర్ చేంజ్ అవుతుంది. ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే ఇంపార్టెంటే కదా అనిపించింది నాకు. ఉగాది కొత్త సంవత్సరమే, బట్ అప్పుడు ఎవరు కూడా సెలబ్రేషన్స్ ఇట్లా ముగ్గులు వేసుకోవడం, కలర్స్ వేసుకోవడం అయితే చేయరు కదా. సో ఏమో ఇదంతా నాకు తెలియదు, కానీ చిన్నప్పటి నుంచి అలవాటు కొత్త సంవత్సరానికి ముగ్గులు వేసుకోవడం. సో అదే ఫాలో అవుతున్నా నేనైతే.
సో అట్లా ఇప్పటిదాకా నాకు ఇప్పటిదాకా నాకు షూటింగ్ చేసింది మా ఆంటీ. ఓకే పాపం బయటకి నైట్ డోర్.
ముగ్గు బాగుందా? నచ్చిందా?
నచ్చింది.
నువ్వు ఎప్పుడు హెల్ప్ చేస్తావు మమ్మీకి చెప్పు? చేయవా? నువ్వు పెద్దగా అయిపోతున్నావు, పెద్ద జుట్టు వస్తుంది.
చేస్తా అయితే అయితే ఇప్పుడు కూడా చేస్తా.
మమ్మీకి ఎప్పుడు హెల్ప్ చేస్తావే బుడ్డి ఫెలో? ఇప్పుడా? ఇప్పుడు ఆల్రెడీ వేసేసాను కదమ్మా నేను.
ఆల్మోస్ట్ నా ముగ్గు కంప్లీట్ అయ్యేలోపు మా పాప అయితే వచ్చింది. సరే నేను ఇంకా హెల్ప్ చేస్తానది. ఇన్ని ఇయర్స్ నేను ఒక్కదాన్నే వేసుకుంటున్నా, నాకు హెల్ప్ చేసే వాళ్ళు లేరు అనుకున్నా. చేదోడు వాదోడుగా అండ్ మూడేళ్ల పిల్లుంటే ముంతకే ఆసరా అంటారు కదా, సో అట్లా చిన్న చిన్న ముగ్గులన్నిటికీ కూడా మా పాప అయితే కలర్స్ వేసింది. నిజంగా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వేస్తుందని. లాస్ట్ ఇయర్ కూడా వేసింది, బట్ అది కొంచెం అంత పర్ఫెక్ట్గా కాకపోయినా ఇప్పుడైతే పర్ఫెక్ట్గా వచ్చింది అనిపించింది నాకైతే.
సో ఫైనల్గా ముగ్గులు అయితే వేసేసినాం. నా ముగ్గులు అయిపోయేలోపు మా పాప అయితే కిందికి వచ్చేసింది లేచి. హ్యాపీగా పడుకోవచ్చు కదా, ఎందుకు వచ్చినావు చెప్పు?
నాకు ముగ్గేయాలి.
నేను ముగ్గేస్తున్నాను, నీకు ఎట్లా తెలుసు? కళ వచ్చిందా అమ్మా? చెప్పు అమ్మా, కళ వచ్చిందా?
అవును, వాళ్ళు చెప్పినారు తాతయ్య.
ఎవరు? తాతయ్య లేచినాక కదా, నువ్వు హ్యాపీ పడుకోవచ్చు కదా హాలిడే ఈరోజు. సరే హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు ఫ్రెండ్స్ అందరికీ. హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ,
హ్యాపీ న్యూ ఇయర్ అందరికి.
Be happy always. మా ముగ్గులు ఎలా ఉన్నాయి? మీరు కూడా మంచిగా ముగ్గులు వేసుకున్నారా అని అడుగు. ఆగు, ముగ్గులు వేసుకున్నారా అడుగు.
మీరు కూడా మీరు కూడా ముగ్గులు వేసుకున్నారా మంచిగా? Happy new year.
మెల్లిగా మెల్లిగా.
యాక్చువల్గా ముగ్గేయడానికి వెళ్ళిన ప్రతిసారి కూడా ముగ్గు ఆ స్క్రీన్ షాట్ తీసుకొని అదే వేయాలని వెళ్తా. కాకపోతే అక్కడికి పోయినాక దోమలు ఉండి అదంతా డిస్టర్బెన్స్ ఉండేసరికంటే ఆ ఆలోచన పోయి నాకు వచ్చిన ముగ్గు వేస్తాను. సో ఇక్కడైతే న్యూ ఇయర్ అని రాసిన, రోడ్ వర్క్ జరిగినప్పుడు ఇక్కడంతా కూడా ఇట్లా రచరచ చేసేసారనమాట.
బ్రెయిన్ ఎక్సర్సైజ్ చూపిస్తావా? చూపి. ఏంటది? నువ్వు ఏం చేస్తున్నావు అసలు అర్థమవుతుందా? సరిగ్గా చూపి ఫ్రెండ్స్కి బ్రెయిన్ ఎక్సర్సైజ్ ఎలా అన్నావు, సరిగ్గా చూపి. వావ్, ఎవరు చెప్పారమ్మా నీకు? ప్రిన్సిపల్ మ్యామా, మైండ్ఫుల్నెస్ మ్యామా? వాంట్ వస్తుంది
ఒక బుక్ రాదమ్మా, ఆడ తెచ్చుకుందాం. ఒక బుక్ రాదా, తెచ్చుకుందాం మేము.
వేస్తా అంటది. కిందకు వచ్చింది, వేసింది. ఇప్పుడు ముగ్గట హెల్ప్ చేయిపో ఆంటీకి. ముగ్గట వేస్తావా?
రాదమ్మా, రాదమ్మా, ఒక్కటి హెల్ప్ చేయరాదమ్మా, ఒక్కటి అమ్మా, ప్లీజ్ అమ్మా.
కొత్త సంవత్సరం రోజు ఎవరు అడుక్కోరు, ఇట్లా అడుక్కుంటున్నాం నేను. డబ్బులు ఇయ్యమ్మా, డబ్బులు ఇయ్యమ్మా అన్నట్టు ముగ్గేయమ్మా, ముగ్గేయమ్మా, ముగ్గు.
కొత్త ముగ్గేయమ్మ. ఇప్పుడు ఆమెనే వేస్తుంది ఆడ ముగ్గు, నేనైతే అయ్యా ఇక్కడ ముగ్గు.
ఏడా? వేసి వేసి దింపు.
ఈషా నీకు నీకు నచ్చిన కలర్లు దించుకోపో, పోతా దించుకుంటావా? ఇటు చూడు ఒకసారి,
నేను చూస్తా, నువ్వు నాకైతే నేను పోతున్నా, నాకు లేట్ అవుతుంది.
లేవు తొందరగా, ముఖం చూపి ఒకసారి.
చూడు, వెనక్కి తిరిగిలే, నీ కాడ లేను. చూడు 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 చూడమ్మా, చూస్తున్నామ్మా.
నీ మన్మరాలు ఈ వీడియో చూడాలి కానీ అగో మా అమ్మమ్మ గామెను చూడు ఎట్లా చేస్తా.
మేము వాచ్మెన్ స్కూల్ కాడ పోయిన పిల్లల్ని ఇద్దరిని తిడితే అంకుల్ వీక్ ఎత్తుకుంటారు. సాయంత్రం కాగానే అమ్మా ఎత్తుకోము జర పని చేస్తాము అంటే ఎత్తుకుంటే ఒక్క రోజు వీడియో చూసినానుకో మూడు రోజులు మాట్లాడలే.
నన్ను గామెను ఎట్లా ఎత్తుకున్నావు
పాపం అంతా తిప్పుకొని ఆమె ఎత్తుకుంది నన్ను సోసవాడా అని వాళ్ళమ్మను.
అట్లా. ఇప్పుడు ఈ వీడియో చూసింది అనుకొని మనమరాలు రేపే దిగుతుంది కావచ్చు ఇక.
నీ ముఖం చూపిస్తలేదు మరి, ముఖం చూపి అమ్మా, నీ బొమ్మలు తీసుకోపోతా.
కింద వేసి పైనకైతే వచ్చేసినాము. మా పాప అయితే పైన నేనే వేస్తా అని చెప్పేసి చెప్పింది. సరే ముగ్గేసి ఇస్తే వేయడం కూడా అలవాటు అవుతుంది కదా అని చెప్పేసి లాస్ట్ ఇయరే ఇంకా కొంచెం చిన్నగా ఉన్నప్పుడు కూడా ట్రై చేసింది. ఈసారి ఇంకా పర్ఫెక్ట్గా వేస్తుంది కదా అని నేనేదో తోచిన చిన్న డిజైన్ అయితే వేసి ఇచ్చిన తనకు కలర్స్ ఈజీగా వేయడానికి. సో ఆ ముగ్గులో అయితే మా పాప కలర్స్ నింపుతుంది, ఇటువైపు అటువైపు మొత్తం అంతా కూడా చాలా బాగా చేసింది. నిజంగా చిన్న పిల్లలు ఏదైనా తొందరగా నేర్చుకుంటారు కదా అనిపించింది. నేను వేస్తుంటే చూసింది అంతే, వేయడం అయితే నేర్చుకుందనమాట. సో చిన్న చిన్న ముగ్గులు కానీ ఇట్లా వేస్తూ ఉంటే చేయితో ఆ ముగ్గు పడడం కానీ నిజంగా మనకి చాలామంది పెద్దవాళ్ళకి కూడా రాదు. కాకపోతే మా పాప నిజంగా చాలా ఈజీగా నేర్చేసుకుంటుంది ఏ పనైనా కూడా. అట్లా మొత్తానికి అమ్మకి హెల్ప్గా ఉండాలని చెప్పేసి బిడ్డ కూడా చిన్న చిన్నగా పనులు నేర్చుకుంటుంది అనమాట. అమ్మాయి అనే కాదు, అబ్బాయిలు కూడా అంతే ఉంటారు. మా పాప పుట్టక ముందు కూడా అంతే, మా బాబు చాలా హెల్ప్ చేస్తుండే. సో ఫైనల్గా ఆమెతోటి వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యి చిన్న చిన్నగా తనకు తోచిన కలర్స్ కూడా తను వేస్తూ ఉన్నాడు అనమాట.
ప్రజెంట్ కింద అయితే నేను వేసేసుకొని వచ్చిన ముగ్గు, పైన మాత్రం మా పాప వేస్తుంది. సో నేను ఫ్రెష్ అప్ అయ్యేసి వస్తా, ఆ లోపు ముగ్గు వేయమని చెప్తే ఓకే అని చెప్పింది నా బిడ్డ. హ్యాపీగా మా ఇంట్లోకి సన్ అయితే ఇట్లా వచ్చేసిండు పొద్దు పొద్దున ఎయిట్ అవుతుంది. సో ముగ్గులు అయితే కంప్లీట్ అయిపోయినాయి, అన్ని పనులు కంప్లీట్ అయిపోయినాయి. మా ఆంటీ కూడా వచ్చి అన్ని కంప్లీట్ చేసేసుకొని వెళ్ళింది. సో నెక్స్ట్ ఏంటి అనేది తెలియదు. సో ఫస్ట్ పూజ చేసుకోవాలి మంచిగా ఫ్రెష్ అయ్యి. Let's go for puja. అమ్మ కంప్లీట్ అయిందా?
కంప్లీట్ అయిపోయిందమ్మా.
ఏంటి రోబోట్ వయ్యావా ఏంది నువ్వు? చెప్పమా.
నేను రాబట్టి కాదు దగ్గర
వెరీ నైస్ ముగ్గు. నెక్స్ట్ అక్కడ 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 కలర్స్ వేసేసి ఇది తీసుకెళ్ళు కలర్స్. నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేలోగా అక్కడ అటు సైడ్ ఒక్క సైడ్ కంప్లీట్ చేసేసే వెళ్ళు. ఇక్కడ చిన్న ముగ్గు వేసేసాను నీకోసం అని, దాంట్లో కలర్స్ వేసేసే.
నేను చేసేసాము.
ఎక్కడ చేసేసావు మా? కానీ త్వరగా వేసేయి చిట్టలి.
యాక్చువల్గా ఒక సైడ్ అయితే కంప్లీట్ చేసింది, మనకే చేయి నొప్పి వస్తుంది కదా ఒక ముగ్గు కంప్లీట్ అయ్యేసరికి. సో తను కూడా అట్లా కొద్దిసేపు రిలాక్స్ అవుతూ ఉంటే ఇంకా వాళ్ళ అన్నయ్య కూడా వచ్చి జాయిన్ అయ్యి కలర్స్ అయితే వేస్తున్నారనమాట. సో అట్లా ఇద్దరు పిల్లలు కూడా చిన్న హెల్ప్ అయినా చేస్తూ ఉంటే, అర్థం చేసుకొని చేస్తూ ఉంటే నిజంగా హ్యాపీగా అనిపిస్తుంది కదా. మనం చెప్పకపోయినా నేను ఈ పని చేస్తా ఆ పని చేస్తా అని అడిగితే మంచిగా అనిపిస్తుంది. సో అట్లా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసినాము. డైలీ రొటీన్ కూడా అంతే, మాది ఫస్ట్ పూజతోనే స్టార్ట్ అవుతుంది. సో ఈరోజు కలర్స్ వేయాలి కాబట్టి ఫస్ట్ అయితే కలర్స్ వేసుకున్నా. చాలామంది కూడా న్యూ ఇయర్కి కానీ సంక్రాంతికి కానీ ముందు రోజు రాత్రే వేసి పెట్టుకుంటారంట. నేనైతే మార్నింగ్ టూ are త్రీకి లేచినా సరే అంత పెద్దగా ఏమి వేయను, ఒక వన్ అండ్ హాఫ్ అవర్లు అయిపోయేలాగా వేస్తాను కాబట్టి ఫోర్ థర్టీ ఫైవ్కి లేచినా కూడా నా ముగ్గులు కంప్లీట్ అవుతాయి. కాబట్టి మార్నింగ్ లేచే ముగ్గులు వేసుకోవడానికి నేనైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. ముందు రోజు వేసుకుంటే నైట్కి నైట్కి ఏమైనా ఖరాబ్ చేస్తే ఏమో అనేటువంటి ఒక చిన్న ఆలోచన అయితే నాకు వస్తుంది. చాలామంది వేసుకుంటారు, మా చుట్టుపక్కల అయితే అందరూ కూడా మ్యాక్సిమం నైట్ వేసి పెట్టుకుంటారు. మార్నింగ్ వేసేదంటే నేనే అనిపిస్తుంది, బట్ ఓకే నాకు నచ్చినట్టు నేను చేసుకోవాలి కదా అని చెప్పేసి నేనైతే అట్లా మార్నింగే వేసేసుకుంటాను అనమాట. సో పూజ అయితే చేస్తున్నా. ఎవ్రీడే మ్యాక్సిమం వీలైనంత వరకు నేను పూజ చేసినప్పుడు నా పిల్లలు అయితే పక్కనే ఉంటారనమాట. పూజ కంప్లీట్ అయిపోయేదాకా వాళ్ళని పక్కన పెట్టుకునే పూజ చేస్తా. సో చిన్న చిన్న ఫార్మాలిటీస్ అయితే వాళ్ళకి తెలుస్తాయి కదా అని నా ఉద్దేశం.
దేవుడికి హారతి. నేను నేను కొడతా ప్లీజ్.
ఓం జయ జగదీశ హరే స్వామి జయ జగదీశ హరే, భక్త జనో కే సంకట్ భక్త జనో కే సంకట్ జయ జగదీశ హరే స్వామి ఓం జయ జగదీశ హరే.
ప్యూర్ మిల్క్ అయితే వస్తాయి మాకు. పొద్దు పొద్దున నేను వెయిట్ చేసేది దీనికోసమే. ఊర్లో ఉన్నంత కాకపోయినా కొంచెం రిలేటెడ్గానే ఉంటాయి అన్నమాట టేస్ట్. ప్యాకెట్ పాలు అయితే నేను చాయ్ అసలు ఎట్టి పరిస్థితుల్లో తాగను, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అయితే తప్పదు కానీ. So let's make a chai. Happy new year. First మనం చాయ్తో సెలబ్రేట్ చేసుకుందాం. ఇషా వేసుకుంది, నాకు కూడా వేయడానికి రాలేదు కానీ ఆమె మాత్రం మంచిగా వేసుకుంది. Happy new year.
Happy new year.
Breakfast కూడా ఏం ప్లాన్ చేయలేదు. ఫస్ట్ టీ తాగిన తర్వాత నేను నెక్స్ట్ ఏదైనా చేస్తానన్నమాట. ఎనర్జీని ఎనర్జీ బూస్టింగ్ డ్రింక్ పొద్దు పొద్దున ఇది నాకు నాకే కాదు ఇటు సైడ్ అయినా అటు సైడ్ అయినా మా వాళ్ళు మ్యాక్సిమం ఫ్యామిలీ మెంబర్స్కి అయితే అంతే. చాలామంది బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాతనే తాగాలి, ఫస్ట్ డే అనేది టీతో స్టార్ట్ చేయొద్దు అంటారు. బట్ మాకు చిన్నప్పటి నుంచి అలవాటు అనమాట. సో చాయ్లో చేగోలు, అప్పాలు, అటుకులు ఏదో ఒకటి వేసుకొని తినడం, తాగడము. సో అట్లా పొద్దున్నే చాయ్ అయితే తాగడం అలవాటు కాబట్టి అదే కంటిన్యూ చేస్తా. ఒక్కొక్కసారి బ్రేక్ఫాస్ట్ తిన్నాక తాగుతా. సో అట్లా మొత్తానికైతే నేను టీ తాగేసేసి ఇంకా అప్పటికప్పుడు మా పిల్లలకి ఏది కావాలి, సో న్యూ ఇయర్ కాబట్టి మీ ఇష్టం అని అడిగితే వాళ్ళైతే బ్రెడ్ టోస్ట్ విత్ జామ్ కావాలని చెప్పారు అనమాట. సో మనకు కూడా చాలా ఈజీ బ్రేక్ఫాస్ట్ అది, జస్ట్ ఐదు నిమిషాల్లో చేసేయచ్చు కదా అని చెప్పేసి హ్యాపీగా నేనైతే అట్లా బ్రెడ్ టోస్ట్ చేసి జామ్ పెట్టేసి ఇస్తున్నాను అనమాట. సో ఇంకా తిన్న తర్వాత నెక్స్ట్ ఎటు వెళ్ళాలి ఏంటిది అనేది అయితే ప్లాన్ చేయలేదు. మా వారు హ్యాపీగా రిలాక్స్ అయిపోయారు అనమాట, ఇంకా లేవలేదు. సో లేచిన తర్వాత నైట్ అయితే చెప్పారు ఎక్కడికో వెళ్దాము అని చెప్పేసి. యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ కూడా మేము న్యూ ఇయర్ రోజు లంచ్కి అయితే బయటికి వెళ్తాము. సో అట్లా ముందుగా ప్లాన్ చేసుకోలేదు. నైట్ అయితే చెప్పారు అనమాట ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది కూడా ప్లాన్ చేసుకోలేదు. సో ఎక్కడికి వెళ్తాం ఏంటిది అనేది చూడాలంటే వీడియో స్కిప్ చేయకండి.
అమ్మో, సెకండ్ వన్ హార్డ్ అన్నట్ట. Come on, I find it, I find it. First నుంచి సెకండ్ కింది దాంట్లో స్టాప్ చేయా. చూడు ఈషా చూసు, ఫస్ట్ సెకండ్ లైన్లో కిందికి డౌన్వర్డ్స్.
Downward second line downwards. దాంట్లో సెకండ్ లైన్ డౌన్వర్డ్స్, పైనుంచి సెకండ్ లైన్ ఎదురా డౌన్వర్డ్స్, అదే downwards, down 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 down. Got it. This time I'm the winner. Next.
నేను అన్ని చెప్పేసిన.
Okay
ఆగు, నేను చెప్పద్దు.
okay, అవును నేను చెప్పాను, మీరే ఫైండ్ చేయాలి. అవును కానీ పిచ్చి దాని లెక్క నేను చెప్పినా. నేను
ఆగు,
టైం టైం స్టాప్ చేసుకోండి. టైం టైం లోపు చెప్పాలా.
ఇది కూడా ఉందా?
దూరం నుంచే మంచిగా కనిపిస్తుంది ఈషామా. ఏ ఇంత దూరం కాదు, ఈషా ఇంతకు ముందు ఉంది కదా ఆ టైం. వామ్మో చాలా టఫ్ ఉంది రే అంచిది. అబ్బా మస్తు క్యాప్చర్ చేసుకున్నాను నేను నరేష్. హ్యాపీ న్యూ ఇయర్ అండి. Happy happy new year, happy twenty five.
Yeah, happy new year Swati.
Okay good, enjoy this year. You are starting your day with coffee, with my ghee coffee. Okay, I take the coffee. మా ఆయన చూస్తే ఏందో నాకు ఇంగ్లీషే వస్తుంది, మొత్తం తెలుగులో మాట్లాడాలనిపించదు. Let's make a coffee. మా ఆయన కోసం అయితే గీ కాఫీ తయారు చేసేసిన. యాక్చువల్గా కాఫీ పౌడర్ అయిపోయింది. సో ఈ బ్రూ టూ ప్యాకెట్స్ వేసి కప్పు నిండా తాగితే చాలు, తినేదాకా ఇంకా సరిపోతుంది. సో ఈ న్యూ ఇయర్ని అయితే ఇట్లా కాఫీతో స్టార్ట్ చేసారేనా. మంచిగా గీ కాఫీ నేను చేస్తే తప్ప మా ఆయనకి కాఫీ ఇంకెవ్వరు చేసినా కూడా నచ్చదు. ఇది only for coffee special. Coffee ఎట్లుందో చెప్పండి, బాగుందా? Happy new year once again. Coffee బాగుందా? రొటీన్ నువ్వు డైలీ ఎట్లయినా బాగానే చేస్తావు కదా నువ్వు అనుకుంటున్నా. సో న్యూ ఇయర్ స్పెషల్ మా ఆయనని కొద్దిసేపు మాట్లాడిద్దాం. ఫైనల్గా బయటకు అయితే వెళ్తున్నాము, ఆల్ రెడీ అయిపోయారు.
అంటే మోస్ట్లీ అడ్వెంచర్ ట్రిప్ కదా యాక్చువల్గా.
అమ్మా రెడీయా? చలో నడవండి. సో వెళ్ళాలా వద్దా, ఇంట్లోనే చేసుకోవాలా, ఏదేదేదో ఆలోచించి మొత్తానికైతే బయటకు వెళ్తున్నాం. New year outing. Singer Isha వికాస్ని మంచివాడు ఈషా పాట.
La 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 la. No, so so. La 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 la. I love you, my little dilly dilly. La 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 la. Okay. La la baby baby today.
అట్లా బయట తినడానికైతే బయలుదేరినాము. మా ఇంటి నుంచి జస్ట్ టెన్ మినిట్సే. ఆ టెన్ మినిట్స్ కూడా మాకు అస్సలు బోర్ కొట్టకుండా మా పాప ఇట్లా ఎంటర్టైన్ చేస్తుంది అనమాట. సో ఆన్ the వేలో వెళ్తూ ఉంటే మాకైతే ఫ్రూట్స్ మార్కెట్ ఉంటుంది. మళ్ళీ వచ్చేటప్పుడు వేరే రూట్లో వస్తాము. సో అందుకని వెళ్ళేటప్పుడే ఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకున్నా. ఎందుకంటే స్పెషల్గా మా పాపకి చాలా ఇష్టం ఫ్రూట్స్ అంటే. రెగ్యులర్గా మాకు ఇంటికి తెచ్చిచ్చే ఫ్రూట్స్ సెల్లర్ అతను ఉంటాడు. కాకపోతే మేము అక్కడి నుంచే వెళ్తున్నాము. అండ్ ఇక్కడికి వస్తే ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి కదా అని మా పాపకి నచ్చినటువంటి చాలా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ అయితే తీసుకున్నా. సో మొత్తం అంతా కూడా తనే సెలెక్ట్ చేసుకుంది, ఇవి కావాలి అవి కావాలి అని.
ఆస్ట్రేలియన్ గ్రేప్స్ అంట, సూపర్ ఉన్నాయి. అయితే బాగా కదా
ఇప్పుడు సీజన్ కాదు కదా.
ఈషా, నువ్వేం కింద ఇష్యూ అట్లనే తినాలా?
ఎన్ని మేడం? హండ్రెడ్ ఫోర్ ఉన్నాయి, హండ్రెడ్ మూడు ఉన్నాయి మేడం. ఏది కావాలి? ఇది నలభై ఐదు రూపాయలు అండి పెద్దది. ఐదు ఇస్తాను స్మాల్ అంతా. ఏది మేడం? ఇది ఐదు తీసుకున్నా టూ హండ్రెడ్. ఇదిగో మేడం, ఫోర్ ఉన్నాయి, ఫైవ్ హండ్రెడ్ రూపాయలే.
డైరెక్ట్ మీ దగ్గర
పిఎస్సీ ఎలా మేడం? పిఎస్సీ
అన్నీ తీసుకో, అన్నీ తీసుకో.
దానిమ్మ
చలికాలం మాకు సపోటా బాగున్నాయా?
టమోటా సూపర్ ఉంది. కివి ఎలా? ఇంకా మేడం బొప్పాయి, అవకాడో, గేరి ఎలా?
మా దగ్గరలో అయితే కొత్త రెస్టారెంట్స్ పడ్డది, కొంచెం కొత్తగా పడ్డవి అప్పుడప్పుడు ట్రై చేస్తాము. అది అటు బ్రాండెడ్ పాలమూరు గ్రిల్ అంటే నిజంగా అందరికీ తెలిసే ఉంటుంది. మంచిగా ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. సో మా ఇంటి దగ్గరలో పడ్డ ఈ రెస్టారెంట్లో ఎట్లుంది ఫుడ్ ఏంటిది అనేది ఈరోజు అయితే ట్రై చేయాలి. ఫస్ట్ టైం వస్తున్నాం.
బాగానే ఉంది స్ట్రాబెర్రీ.
బాగుందా స్ట్రాబెరీ? ఫుల్గా ఫ్రూట్స్ మార్కెట్లో ఫ్రూట్స్ అయితే తీసుకున్నాం. మా పాపకి ఫుల్ ఫ్రూట్స్ అంటే ఇష్టం. So let's go to Palamuru grill.
అట్లా రీచ్ అవ్వగానే లోపలికి వెళ్ళగానే వాళ్ళైతే టెర్రస్ గార్డెన్ సజెస్ట్ చేసిర్రు, చాలా బాగుంటుంది, పైనకి వెళ్ళి చూడండి, మీకు నచ్చితే అక్కడ సీటింగ్ చేసేయండి, లేదంటే కిందికి వచ్చేయండి అని చెప్పేసి పైన చూసిన తర్వాత నేనైతే ఫిదా అయిపోయినా. అండ్ చాలా పీస్ఫుల్గా మంచిగా అనిపించింది.
బా చాలా బాగుంది టెర్రస్, నిజంగా మంచిగా పార్క్లో కూర్చున్న ఫీలింగ్ అయితే అనిపిస్తుంది నాకైతే.
కూర్చున్న తర్వాత ఇంకా ఆర్డర్ అయితే స్టార్ట్ చేయాలి కదా. ఆర్డర్ ఇవ్వడంలో మా ఆయన ఎక్స్పర్ట్ అనమాట. ప్రతిసారి అయినా నువ్వే చేసుకో నువ్వే చేసుకో నీ ఇష్టం ఉన్నవి అని అంటారు. బట్ నాకైతే ఆయన ఆర్డర్ చేసిన ఫుడ్ ఐటమ్సే చాలా నచ్చుతాయి. వెళ్ళిన ప్రతిసారి వెరైటీ ఐటమ్స్ అయితే ఆర్డర్ చేస్తాడు, డిఫరెంట్గా అండ్ అంతకన్నా టేస్టీగా ఉండేలాగా. సో అందుకని చెప్పేసి ఆ ఛాన్స్ అయితే ఆయనకే ఇచ్చేస్తా. అండ్ స్పెషల్గా ఈరోజు అయితే నేను రాగి సంగటి నాటుకోడి పులుసు తినాలని ఫిక్స్ అయిపోయినా. రెగ్యులర్గా మేము కృత్తంగా రెస్టారెంట్లోనే తింటాము, చాలా స్పైసీగా చెవులలో నుంచి పొగొస్తుంది అంటారు కదా, అట్లుంటుంది. సో కాకపోతే ఇక్కడ కూడా అవైలబుల్ ఉంది అని చెప్పేసి ఆన్లైన్లో చెక్ చేసి నేను రాగి సంగటి ఉంటేనే వెళ్దాము అని అనుకున్నాము. అండ్ కొత్తగా కూడా పడింది కదా, సో ట్రై చేద్దాం అనిపించింది. వచ్చిన తర్వాత ఫుడ్ ఐటమ్స్ తిన్న తర్వాత అసలు నిజంగా అద్భుతంగా అనిపించింది. క్వాలిటీలో కానీ క్వాంటిటీలో కానీ చాలా మంచిగా అనిపించింది. బిర్యానీ ఒక్కటి నాకు ఎందుకో టేస్ట్ అర్థం కాలేదు, ఎందుకంటే స్పైసీ స్పైసీగా అండ్ హాట్ హాట్గా ముందు అన్ని ఫుడ్ ఐటమ్స్ తినేసరికంటే బిర్యానీ టేస్ట్ అర్థం కాలేదు. అండ్ that food ఐటమ్స్ని చూసినటువంటి <laughs> హడావిడిలో చాలా వరకు అయితే క్లిప్స్ కవర్ చేయలేకపోయినా కొన్ని కొన్ని గుర్తున్న సార్లు కవర్ చేస్తూ ఉండే. అట్లా పైన కూర్చున్నాము, రూఫ్ కొంచెం ఎండ తగులుతుందని చెప్పేసి అట్లా ఓపెన్ క్లోజ్ చేస్తూ ఉన్నారు. సో మా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేసిర్రు రూఫ్ గార్డెన్లో.
టెర్రస్ ఎంత బాగుంది కదా రియాన్. ఇష్ గట్టు నీ బిడ్డను చూడు సార్, నీ బిడ్డను చూడు, నీ బిడ్డను చూడు.
బాబా నాకు నచ్చింది ఇది మమ్మీ, నాకు నచ్చింది.
తిను.
నమ్ నమ్.
ఫుడ్ రాకముందే ఎంజాయ్ చేస్తుంది ఫుడ్. తిను. లవ్ టు ఈట్ ఆనియన్స్, పచ్చి పచ్చి ఆనియన్స్ అంటే మస్తు ఇష్టం మా పాపకి. లెమన్ వేసుకుని తింటావు కదమ్మా, ఇంకా లెమన్ అండ్ సాల్ట్ కదా.
మమ్మీ సాల్ట్ ఏది దీంట్లో? మమ్మీ మమ్మీ సాల్ట్ ఏది?
అట్లా హ్యాపీగా కూర్చొని చిట్చాట్ అయితే చేసుకుంటున్నాము. ఎంత పీస్ఫుల్గా అనిపించిందంటే గార్డెన్లో కూర్చున్న ఫీలింగ్ అయితే అనిపించింది. అండ్ ఇంకా ఫుడ్ ఐటమ్స్ అయితే వచ్చేస్తూ ఉన్నాయి. మా బాబుకైతే ఆ ఆపోజిట్లోనే డికాత్లాన్ ఉందన్నమాట. సో స్పోర్ట్స్ ఐటమ్ ఏమేమో కావాలని చెప్పేసి చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు, ఎస్పెషల్లీ వాలీబాల్. సో దానికోసం వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి వాళ్ళ డాడీని సతాయిస్తూ ఉండనమాట. ఫుడ్ తినకముందే సరే వెళ్ళేటప్పుడు చూద్దాంలే అని చెప్పేసి బాబుకి చెప్పినాం. కానీ ఇంకొక ఇంపార్టెంట్ పని ఉండడం వల్ల ఇంకా అక్కడికైతే వెళ్ళలేకపోయినాం. సరే నెక్స్ట్ టైం కొనిస్తా, నెక్స్ట్ టైం వెళ్దాము అన్నా కూడా మా పిల్లలు అప్పుడే కావాలి కంపల్సరీగా అని అడిగే పిల్లలైతే కాదనమాట. సో అట్లా మొత్తానికైతే ఫుడ్ని ఎంజాయ్ చేస్తున్నాము. ఇదైతే మటన్ చాప్సా సంథింగ్ ఏదో అని చెప్పేసి ఆర్డర్ చేసిండ్రు. పూర్తిగా జస్ట్ మ్యారినేట్ చేసినటువంటివి, నిప్పుల మీద కాలుస్తారు అంతే. సో ఎట్లాంటి ఆయిల్ కానీ దేంట్లో కూడా డీప్ ఫ్రై చేయరనమాట. సో నిజంగా చాలా చాలా అద్భుతంగా ఉండే. ఫైనల్గా నా నా ఆల్ టైమ్ ఫేవరెట్ రాగి సంగటి నాటుకోడి పులుసు అయితే వచ్చింది. ఓన్లీ క్రితంగాలో ఫేమస్ అని నేను అనుకున్నాను, కానీ ఇక్కడ అంతకంటే అద్భుతంగా వచ్చింది. నెక్స్ట్ టైం అయితే ఇక్కడికే రావాలని ఫిక్స్ అయిపోయినా. మనకి నచ్చిన ఫుడ్ ఐటమ్ మనం ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకుండా వచ్చినా కూడా అంతే అద్భుతంగా ఉందంటే నిజంగా భలే హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో ఫుడ్ని అయితే కుమ్మేసిన అనమాట. సో న్యూ ఇయర్ రోజు అయితే ఇంత ఏమంటారు ఫుల్గా ఎంజాయ్ చేస్తామని అనుకోలేదు. సో ఫుడ్ ఎంజాయ్ చేయడం ఎంజాయ్ చేయడం అనే కాదు, అట్లా రూఫ్ గార్డెన్లో కూర్చొని మేము అందరం అట్లా కూర్చొని టైం స్పెండ్ చేయడం అనేది నిజంగా హ్యాపీగా అనిపించింది. డే వన్ ఎంత బ్యూటిఫుల్గా స్టార్ట్ చేసినామని.
ఫైనల్గా లంచ్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. నిజంగా అద్భుతంగా ఉండే, అన్నీ గ్రిల్డ్ ఫ్రెష్. సో కొత్తగా పెట్టింది ఏంటంటే నాకేమనిపిస్తుంది అంటే మస్తు ఫ్రెష్గా ఉంటాయి చేసే ఐటమ్స్ కూడా అనిపిస్తుంది. సో అట్లా లోపలికి వెళ్ళి కూడా చూసిన మంచిగా నీట్గా అనిపించింది. ఫుడ్ కూడా అద్భుతంగా ఉంది నిజంగా. సో నెక్స్ట్ టైం పక్కా రావాలనిపించేలాగా ఉందన్నమాట.
అక్కడి నుంచి అయితే ఇంకా ఇంటికి వచ్చేసినాము. ఆన్ the వేలో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిన. సో అందరికీ తెలుసు నా ఫ్రెండ్ ఎవరో. సో అక్కడికి వెళ్ళి ఒక టూ టు త్రీ అవర్స్ అయితే స్పెండ్ చేసి ఇంటికైతే వచ్చేసిన. అక్కడ ఎలాంటి క్లిప్స్ కానీ క్యాప్చర్ చేయలేదనమాట. సో ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా స్వీట్ తినలేదు కదా ఫుడ్ తర్వాత అని చెప్పేసి అట్లా బనానా మిల్క్ షేక్ అయితే చేస్తున్నాను అనమాట. చాలామంది బనానా మిల్క్ షేక్ అనగానే మిక్సీలో వేసి చేయడం అనుకుంటారు. అస్సలు కాదు, నేనైతే అట్లా చేయనే చేయను. ఒక గ్లాస్లో కానీ దేంట్లో అయినా బనానా వేసేసుకొని బాగా రైప్డ్ బనానా అంటే పండిన బనానా, దాంట్లో షుగర్ కానీ బెల్లం కానీ తినని వాళ్ళు ఎలా చూస్ చేసుకోవచ్చు, మీ ఆప్షన్. సో నేనైతే బెల్లంతో చేస్తున్నా, షుగర్ వేస్తే మా ఆయన అసలు ముట్టుకోడనమాట. సో అట్లా మొత్తం బనానాని బాగా స్మాష్ చేసేసి దాంట్లో వేడి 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 అంటే ఒక కొంచెం గోరువెచ్చ కంటే ఎక్కువ వేడిగా ఉన్న పాలనైతే యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని తాగితే అద్భుతంగా ఉంటుంది. నాకు మిక్సీలో వేసిన బనానా మిల్ మిల్క్ షేక్ కంటే కూడా ఇట్లా చేసిన మా బనానా మిల్క్ షేక్ అయితే మంచిగా అనిపిస్తుంది. మా ఆయనకు కూడా చాలా ఇష్టం అనమాట. సో సంథింగ్ గీ ఫ్లేవర్డ్ లాగా కొంచెం గీ కూడా యాడ్ చేసుకుంటారు, కానీ నేనైతే ఏం చేయను. పాలు చిక్కగా ఉంటాయి కాబట్టి సో గీ ఫ్లేవర్డ్ లాగా చాలా బాగుంటుంది. సో ఒకసారి ట్రై చేయండి నా style of banana milk shake. So ఇంకా అట్లా అయిపోయింది. అది తాగేసిన తర్వాత పిల్లల కోసం ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాం. మళ్ళీ నైట్కి టమాటో కర్రీ ఇంకా వేడివేడి అన్నంతో సర్వ్ చేసేసిన అనమాట. ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye, take care, love you.